పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మద్యం సేవించడానికి డబ్బులు ఇవ్వమని కత్తితో బెదిరించిన కేసులో నిందితుడిని టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. అందులో భాగంగా ఎస్ఐ లేఖ ప్రియాంక మాట్లాడుతూ స్థానిక క్రిస్టియన్ పాలెంకి చెందిన దామవరపు నాగేశ్వరరావు ఫిర్యాదులో పేర్కొన్న వివరాలు: ముందు రోజు రాత్రి మద్యం సేవించి అక్కడంతా గొడవ చేయగా నెక్స్ట్ డే మార్నింగ్ ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటలకు మెడ మీద కత్తి పెట్టి డబ్బులు ఇస్తావా ఇవ్వవా అని బెదిరించినట్లు నాగేశ్వరరావు తెలిపారు. కేసు నమోదు చేయడం జరిగింది. ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే ముద్దాయిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని టూ టౌన్ ఎస్ఐ లేఖ ప్రియాంక తెలిపారు.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అనగా నిన్నటి దినమున ఒక సోషల్ మీడియాలో ఉదయం ఆరు గంటలకు ఒక వీడియో వైరల్ అయింది. క్రిస్టియన్ పాలెం నందు ఒక వ్యక్తి కత్తి చూపించి బెదిరిస్తున్నాడని చెప్పి ఒక వీడియో వైరల్ అయింది. దాని మీద దర్యాప్తు చేయగా మల్లెల భానుప్రకాష్ అలియాస్ బాలా అనే వ్యక్తి ఆ క్రిస్టియన్ పాలెం లైబ్రరీ దగ్గరలో ఒక కత్తి తీసుకొని చుట్టూ సరౌండింగ్స్ తిరుగుతా ఫిర్యాదుదారుని బెదిరించాడని తెలిసింది. ముందు రోజు రాత్రి మద్యం సేవించి అక్కడంతా గొడవ చేస్తూ అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయగా నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఇరవై తొమ్మిది అనగా మార్నింగ్ ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చి పొద్దున ఉదయం ఆరు గంటల సమయంలో గొడవ చేస్తూ ఉండగా అక్కడ ఫిర్యాదుదారుడు ఎందుకు ఇక్కడ ఉన్నావు అంటే మెడ మీద కత్తి పెట్టి డబ్బులు ఇస్తా, తాగడానికి డబ్బులు ఇస్తావా సస్తావా అని బెదిరించినట్టు మనకి ఫిర్యాదుదారుడు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ దినం కేసు కట్టడం అయింది. ఇరవై తొమ్మిది కేసు కట్టాం. ముద్దాయిని ఈ దినం రిమాండ్ పంపించడం అయింది. ఇతని మీద నర్సరావుపేట టూ టౌన్లో ఐదు కేసులు, రూరల్లో ఒక కేసు నమోదైంది. ఇతని మీద ఆల్రెడీ నర్సరావుపేట టూ టౌన్లో సస్పెక్ట్ షీట్ ఒకటి ఉంది. ఇలాంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ దినం రిమాండ్ చేయడం అయింది.